నమస్కారం. My farming my passion chilli express కు స్వాగతం. మే ఆరు రెండు వేల ఇరవై నాలుగు గుంటూరు మార్కెట్ యార్డులో డెబ్బై వేల బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ బెస్ట్ పన్నెండు వేలు నుండి పంతొమ్మిది వేలు, మోస్ట్లీ పద్నాలుగు వేలు నుండి పద్దెనిమిది వేలు, మూడు ఐదు ఐదు బ్యద్గి తొమ్మిది వేలు నుండి పద్నాలుగు వేలు, సింజెంటా బ్యద్గి తొమ్మిది వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, డీడీ తొమ్మిది వేలు నుండి పదమూడు వేలు, మూడు నాలుగు ఒకటి భద్రాచలం రకం తొమ్మిది వేలు నుండి పద్నాలుగు వేలు, మూడు నాలుగు ఒకటి దేశవాళీ రకం పదివేలు నుండి పదహారు వేలు, నెంబర్ ఫైవ్ రకం తొమ్మిది వేలు నుండి పదహారు వేలు, రెండు డెబ్బై మూడు మరియు కుబేర్ తొమ్మిది వేలు నుండి పదమూడు వేలు, మూడు ముప్పై నాలుగు సూపో పది రకం పదివేలు నుండి పదిహేను వేలు, అర్మూర్ తొమ్మిది వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, స్పాక్ మరియు షాక్ రకం తొమ్మిది వేలు నుండి పదిహేను వేలు, రోమీ తొమ్మిది వేలు నుండి పదిహేను వేలు, సువర్ణ బెద్గి తొమ్మిది వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, రెండు సున్నా నాలుగు మూడు రకం తొమ్మిది వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, బంగారం తొమ్మిది వేలు నుండి పద్నాలుగు వేలు, బుల్లెట్ తొమ్మిది వేలు నుండి పద్నాలుగు వేలు, ఎల్లో మిర్చి పదివేలు నుండి పదహారు వేలు, క్లాసిక్ తొమ్మిది వేలు నుండి పన్నెండు వేల ఐదు వందలు, తేజ ఫట్కీ పదివేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, ఫట్కీ ఐదు వేలు నుండి ఏడు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఖమ్మం మార్కెట్ యార్డులో ఎనిమిది వేల బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ బెస్ట్ పద్దెనిమిది వేలు, మీడియం పదిహేను వేలు నుండి పదిహేడు వేలు, ఫట్కీ బెస్ట్ పదివేలు, ఏసీ రకం ఇరవై బస్తాల రాకపై బెస్ట్ ఇరవై వేల రెండు వందలు, ఫట్కీ బెస్ట్ పదకొండు వేలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. వరంగల్ మార్కెట్ యార్డులో ఇరవై వేల బస్తాల కొత్త మిర్చి రాకపై తేజ పదమూడు వేలు నుండి పదిహేడు వేల ఒక వంద, మూడు నాలుగు ఒకటి పదివేలు నుండి ఒక లక్ష పదహారు వేలు, వండర్ హాట్ పదివేలు నుండి పద్నాలుగు వేలు, అగ్ని పదివేలు నుండి పద్నాలుగు వేలు, టొమాటో రకం కోల్డ్ ఇరవై ఎనిమిది వేలు నుండి ముప్పై ఐదు వేల ఐదు వందలు, మూడు నాలుగు ఒకటి ఏసీ రకం పదిహేను వేలు నుండి ఇరవై వేలు, సింగిల్ పట్టి నలభై ఒక్క వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరెన్నో డైలీ మార్కెట్ అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.